సో ఇప్పుడు కమింగ్ టు ది తెలంగాణ పాలిటిక్స్ అసలు కవిత సస్పెన్షన్ న్యూ పార్టీ అనేది సంచలనంగా మారింది సో ఆవిడ అసలు పార్టీ పెట్టబోతుంది పదకొండు ఎమ్మెల్యేలతో అని దట్టు అని చెప్ చెప్పుకొస్తున్నారు అంటే మనకు వినిపిస్తూనే ఉంది అయితే ఆ పదకొండు ఎమ్మెల్యేలు కేవలం ఇండిపెండెంట్ లీడర్స్ అనుకుంటున్నారా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైనా వస్తున్నారు అని మీ అంచనా ఎవరైనా ఇండిపెండెంట్ గా ఎవరున్నారు అసలు ఉన్న వాళ్ళంతా టిఆర్ఎస్ లో కాంగ్రెస్ లోనే ఉన్నాడు కాంగ్రెస్ లో వాళ్ళు ఈమె దగ్గరికి ఎందుకు వస్తారు ఈమె దగ్గర ఏముందని వస్తారు వస్తే గిస్తే ఈమె పదకొండు మందిని చూపించి కాంగ్రెస్ పార్టీలో చేరితే ఏమైనా మనకు కూడా అధికార పార్టీలో ఉంటాము అనే ఉద్దేశంతో టిఆర్ఎస్ లో వాళ్ళు రావాల్సిందే తప్పితే కాంగ్రెస్ వాళ్ళు ఈవిడి వెంట ఎందుకు వస్తారు టిఆర్ఎస్ వాళ్ళే వస్తారు ఈవిడి వెంట వచ్చి పదకొండు మంది పదకొండు మంది అని ఎప్పటి నుంచో అంటున్నారు మరి అది నిజం వారితో గాలి వారితో తెలియదు కానీ అంటున్నారు ఒకవేళ వాళ్ళని తీసుకొని వచ్చింది అనుకోండి ఇప్పుడు వాళ్ళ నాన్న ఇట్లాగే వేరే పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళని కలుపుకుని బల బలపడ్ల అట్లాగే కాంగ్రెస్ పార్టీ బలపడితే మటుకు తప్పే ఉంది ఇప్పుడు ఆయన ఏం మాట్లాడడానికి లేదు ఎందుకంటే కన్నంలో తేలిగుట్టిన దొంగ మాదిరి ఫామ్ హౌస్ లో పడుకున్నాడు ఆయన ఆయన కాంగ్రెస్ పార్టీని చంపిన పాపం ఊరికనే పోతుందా మరి పోదు కదా అందుకని చెప్పి కాంగ్రెస్ పార్టీని చంపి బీజేపీకి హెల్ప్ చేద్దామని చూస్తే బీజేపీ తననే మింగేలాగా ఉంది అంటే జాగ్రత్త పడ్డాడు కొంచెం తెలివైనోడు కాబట్టి ఇప్పుడు ఈవిడ వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరింది అనుకోండి ఏం చేయగలుగుతాడు ఆయన తప్పని ఎట్లా అంటాడు అనలేడు ఆ కాంగ్రెస్ వాళ్ళని చేర్చుకున్నాడు కదా ఫస్ట్ టర్మ్ లో తెలుగుదేశం వాళ్ళని చేర్చుకున్నాడు ఫస్ట్ టర్మ్ లో అంతానేమో తెలుగుదేశాన్ని చంపాడు సెకండ్ టర్మ్ లో అంతా కాంగ్రెస్ వాళ్ళని చంపాడు ఇంకా ఆయన్ని ఆయన ఏం మాట్లాడతాడు ఆయన మాట్లాడితే కూడా ఊరు అవును అయ్యో పాపం అని ఎందుకంటారు నువ్వు నువ్వు నేర్పిన విద్యే నేరజా జనా అంటారు అంతేగాని వేరేగా ఏమంటారు కదా అందుకని చెప్పి ఈవిడ ఆ పార్టీలో వాళ్ళు పదకొండు మందినో పన్నెండు మందినో పది మందినో లేక ఇద్దరునో ముగ్గుర్నో చీల్చుకుని వెళ్ళింది అనుకోండి అది ఆవిడ శక్తి యుక్తికి సంబంధించిన విషయం ఇవాళ రాజకీయాల్లో ఏంటి అంటే ఒకరు జార విడ్చుకుంటేనే ఇంకొకరికి అధికారం అవకాశం వస్తుంది అంతే కదా ఉన్న పోస్టులు నూట పంతొమ్మిది ఎమ్మెల్యే సీట్లు ఏ పార్టీ ఇచ్చినా నూట పంతొమ్మిది మందికే టిక్కెట్లు ఇవ్వగలదాం ఎవరికన్నా రాకపోతేనే ఇంకొకరికి వస్తుంది కదా ఇప్పుడు నాకు సీట్ రావాలంటే నేను ఎవరి అవకాశాన్నో కొల్లగొట్టాలి యాజ్ ఫ్రెండ్స్ ఓ పది మంది ఉన్నారనుకోండి పది మందిలో నేనే ఒకడిని అని ఎట్లా ఒక్కడికే కదా బీఫామ్ ఇచ్చేది ఇక్కడ పార్టీ అంటే ఈ తొమ్మిది మందినే నేను పక్కన పెట్టగలగాలి కదా నయానో భయానో తెలివిగానో డబ్బు చూపించు లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇప్పుడు చాలా మంది ఆ బలాబలాలు దగ్గర దగ్గరగా ఉన్నవాళ్ళు ఇద్దరు నామినేషన్ వేశారు అనుకోండి ఒకరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయనుకోండి వీడు ఏం చెప్తాడు వాడికి నీకు నువ్వు విత్డ్రా అయితే డబ్బులు అంటాడు ఓకే సో అట్లా చే అట్లా విత్డ్రా చేయించిన వాళ్ళు నామినేషన్ విత్డ్రా చేసుకున్న వాళ్ళు ఎంతమంది లేరు ఆ అట్లా రాజకీయాల్లో ఒకరికి అవకాశం పోతే ఇంకొకరికి కన్ఫర్మేషన్ అవుతుంది ఓకే దానికోసమే ఈ రాజకీయాల్లో ఎదురు చూడటం అంటే అదే ఓకే మ్యామ్ సో ఇక్కడ ఏంటంటే ఇన్ కేసు కవిత పార్టీ పెట్టినట్టే పెట్టబోతుంది ఆల్మోస్ట్ అది అందరికి తెలిసిన విషయమే సో ఇక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఉన్నారు సో ఇక్కడ కవిత పార్టీ పెట్టినాక ఎలక్షన్స్ లో కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే కేసీఆర్ ఉన్నారో అయితే కవితకి సపోర్ట్ చేస్తారా లేకపోతే కేటీఆర్ కి సపోర్ట్ చేస్తారా మీరు అనుకో మీ ఉద్దేశం కేటీఆర్ కి చేస్తారండి అది ఎన్నో సార్లు నిరూపించుకున్నాడు ఆయన ఆయన ఒక పురుషాధిక్య సమాజానికి ప్రతినిధి కేసీఆర్ కాబట్టి ఎన్నో సందర్భాల్లో యజ్ఞాలు యాగాలు చేసేటప్పుడు కొడుకుని కోడల్ని మనవణ్ణి కూర్చోబెట్టుకున్నాడు తప్పితే కవితని కవిత భర్తని కవిత పిల్లల్ని ఏ రోజు కూర్చోబెట్ల ఎందుకంటే వాళ్ళ గోత్రం వేరు వాళ్ళ గోత్రం వేరు వారసత్వం వారసత్వం అది పురుషాధిక్యత తండ్రి వారసుడు కొడుకే కొడుకు వారసుడు కొడుకే అది వాళ్ళ లెక్క కూతురు ఎప్పటికీ వారసురాలు కాలేదు ఇట్లాంటి వాళ్ళ దృష్టిలో అందుకే కవితని ఎక్కడ పెట్టాలో ఎంత వరకు ఉంచాలో అంతవరకే ఉంచారు అంటే సస్పెన్షన్ కూడా అందుకే చేశారు అందుకే చేశారు మరి ఓకే అందుకని అసలు కేసీఆర్ ఆమెకి సపోర్ట్ చేస్తాడు అనేది కల్లో మాట పార్టీలో ఉండగానే ఆవిడకి సపోర్ట్ చేయాల మరి కొంతమంది బీజే బీజేపీ నేతలు కావచ్చు అటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ శ్రేణులు కూడా కావచ్చు అయితే కవితని డబల్కే ఆడుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ డ్రామా ఇదంతా అని చెప్పేసి అయితే కావచ్చు రాజకీయాల్లో ఏది మనం ఇదే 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 జరుగుతుంది అనలేము అది కూడా జరగచ్చు అది కూడా జరగచ్చు ఇవాళ బీజేపీని ఎదుర్కోవటానికి కాంగ్రెస్ ముందు ఆ నిలబట్టానికి అధికారంలో లేరు కాబట్టి వాళ్ళు ఎన్ని డ్రామాలైనా చేయొచ్చు ఫ్యామిలీ డ్రామా ఆడించొచ్చు అదేం పెద్ద విచిత్రం విశేషం ఏమీ కాదు అందుకని చెప్పి ఇప్పుడు కవిత మీద ఏంటి ఆమె జైలుకి వెళ్ళొచ్చింది కాబట్టి ఆమెను కాస్త మూలన కూర్చోమంటే ఆవిడ కూర్చోలేదు ఆమె నేను రాజకీయాల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాల్సిందే నా వాటా నాకు దక్కాల్సిందే ఆస్తిలో నా వాటా నాకు దక్కాల్సిందే రాజకీయంలో నా వాటా నాకు దక్కాల్సిందే అని ఆవిడ మాట్లాడుతుంది మాట్లాడుతుంటే అవి పప్పులు ఉడకబో అన్నారు అందుకే ఆమె బయటికి వచ్చింది అనేది ఒక ఒక రకం ఇంకొక రకం ఏంటి అసలు వీళ్ళందరూ కలిసి ఇవాళ బిజెపి కాంగ్రెస్ ఇద్దరు ఇవాళ ఏమనుకుంటారు అంటే అబ్బా వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకు చేస్తున్నారులే ఆ వాళ్ళ గురించి మనం పెద్దగా పట్టించుకోవక్కర్లేదు అని చెప్పి మా మీద సీతకం వేయాలి అనే ఉద్దేశంలో కూడా వాళ్ళు ఉండి ఉండొచ్చు ఉండి ఈ ఫ్యామిలీ డ్రామాకి తెరలేపు ఉండొచ్చు ఏదైనా జరగొచ్చు ఏదైనా ఎక్కువ కాలం అయితే డ్రామాలు నడిపించలేరు కదా ఏదో ఒక రోజు అయితే వాస్తవం బయటకు వస్తుంది కదా ఓకే సో ఇప్పుడు ఈ కవిత డ్రామాలన్నీ ఓన్లీ రాజకీయం కోసమేనా లేకపోతే ఆస్తుల కోసం రెండు ఆస్తుల కోసం కూడా ఒకప్పుడు కవిత పెళ్లికి డబ్బులు లేకపోతే రమ్యారావు అనేవాడు చెప్తుంది కదా నేనే యాభై వేలు ఇచ్చాను అని అలాంటి పరిస్థితి నుంచి ఆవిడకి ఇరవై నాలుగు లక్షల రూపాయలు వాచ్ పెట్టుకునే పరిస్థితి కవితకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ రాజకీయాల వల్లే కదా వచ్చింది ఈ లోపు వీళ్ళు ఓ వజ్రాల బిజినెస్ ఏం లేదు లేదా ఏమన్నా వీళ్ళ ఇంట్లో వీళ్ళ పొలంలో ఏమన్నా వజ్రాలు పడినాయా లేదంటే సింగరేణి కార్మిక సమాఖ్య పనిచేసింది కాబట్టి అక్కడ ఏమైనా బొగ్గు గల్ బంగారు గల్లు ఏమైనా వచ్చినాయా వచ్చినాయి ఈవిడికి డబ్బులు ఇరవై నాలుగు లక్షలు వాచ్ పెట్టుకుంటానికి కొనుక్కోకూడదా అండి వాచ్ బలెటో భలే వాళ్ళు ఉన్నారే ఒకరు నాకు గిఫ్ట్ ఇచ్చేది నేనే కొనుక్కున్నా డబ్బులుంటే కొనుక్కోకూడదా అని అడిగింది ఇరవై నాలుగు గంట ఇరవై నాలుగు లక్షలు ఒక వాచ్కి ఖర్చు పెడతారు అని అంటే వాళ్ళ మిగతా స్థాయి ఎలా ఉంటది ఆర్థిక స్థాయి ఎలా ఉంటది ఎంతటి ఆర్థిక స్థాయి ఉంటే ఇరవై నాలుగు లక్షలు వాచ్ ఖర్చు పెడతారు ఆలోచించండి ఈ డబ్బులు అని ఎక్కడి నుంచి వచ్చినాయి వీళ్ళకి రాజకీయాల్లోనే వచ్చినాయి వీళ్ళేమన్నా పెద్ద పెద్ద అది ఇందా చెప్పే కదా ఏమన్నా మణులు మాణిక్యాలు గనులు ఏమన్నా వచ్చినాయా బంగారు గనులే ఉన్నా వచ్చినాయా వచ్చినాయి వీళ్ళకి డబ్బులు రాజకీయాల్లోనే వచ్చినాయి రాజకీయాల్లోనే సంపాదించారు ఇట్లా ఈ ఈ కవిత ఇరవై నాలుగు లక్షల వాచ్య సంగతి పక్కన పెడితే ఇంకా కేటీఆర్ ఏమైనా సంపాదించి ఉండొచ్చు ఆయన మంత్రిగా కూడా చేశాడు కదా అసలు రాజకీయాల్లో ముందు పేరుకుంది తప్పితే ఆ లెక్కర్ స్కామ్ ఏదో చేసింది అని చేసింది అంటారు కాసేపు చేయలేదంటారు కాసేపు ఏమీ లేనిదే మట్టుకు ఆమె ప్రమేయం లేనిదే అన్ని రోజులు జైల్లో అయితే పెట్టరు పెట్టరు ఈమెకి ఈమెకి ప్రమేయం ఉన్నది అది ఎంత ఏంటి అనేది కేసులు నిజంగా నిష్పక్షపాతంగా చేస్తే కేసుల్లో తేల్తాయి ఇప్పుడు కేటీఆర్ దగ్గర ఎన్ని డబ్బులు ఉండొచ్చు అనేది తేలాలి కదా ఎవరు తేల్చాలి బీజేపీ వాళ్ళు తేల్చాలి అధికారంలో ఉంది వాళ్లే కదా కేంద్రంలో వాళ్ళు తెలుసురు ఇప్పుడు చూ ఇప్పుడు చూడండి ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుంది ఓటేస్తే మీరు బీజేపీకి అమ్ముడు పోయారు అంటారు అని ఇండియా కూటమికి ఓటేసారు అనుకోండి రేపటి నుంచి బీజేపీ వాడు రేవు పెడతాడు అంతే కదా ఈ ఓట్లు మనకు పడవు అంటేనే వాళ్ళ ఓట్లు జాబితాలో లేకుండా తీసేయించుతారు అదే విధంగా వీళ్ళని కూడా ఏం చెప్పారంటే క్లియర్ కట్ గా మీరు మాకు ఎలాగో వేయరని తెలుసు మీ బాధలు మీకున్నాయి మాకు వేయకపోవటానికి కానీ మీరు వేయటానికి కూడా వీల్లేదు మీరంటూ ఓటింగ్కి వస్తే అటవైపు వేస్తారేమో అసలు మీరు ఇంట్లో కూర్చోండి అని చెప్పారు చచ్చినట్టు అదే పనిచేశారు ఇవాళ వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది ఇంకొకటి అసలు కవిత అనేది ఇప్పుడు చాలా సంచలనం అయితే అయిపోయింది సో ఇక్కడ ఓకే ఫైన్ బట్ ఇక్కడ కవిత సస్పెన్షన్ అయ్యాక కూడా రీసెంట్ గా ఒక ప్రెస్ మీట్ లో ఆ రావు పైన కావచ్చు లేకపోతే హరీష్ రావు కొన్ని ఎలిగేషన్స్ ఆరోపణలు అయితే బయటకైతే తీసుకొచ్చారు అసలు అది ఎంతవరకు కరెక్ట్ అంటారు ఆల్రెడీ ఇప్పుడు ఒక స్కామ్ లో ఇరుక్కున్నారు ఓకే వాళ్ళు చేసినవి కూడా బయట పెడుతున్నారు అసలు ఎందుకు సస్పెన్షన్ అయినందుకేనా ఇదంతా అదే కదా మరి అక్కడ పార్టీలో పప్పులు ఉడకట్లేదనే కదా నన్ను చెడ్డ అంటున్నారు మీరేం మంచి అని చెప్పి ఒకరు బాగోతో ఒకరు బయట పెట్టుకుంటున్నారు అంతకంటే ఏమీ లేదు దీన్నే ఏమంటారంటే నువ్వు నా గురించి మాట్లాడుకో నేను నీ గురించి మాట్లాడను అని ఒక అండర్స్టాండింగ్ తో ఉంటారు ఆ అండర్స్టాండింగ్ అనుకోండి ఒకళ్ళు అనుకోండి మాట్లాడటం రెండు వాళ్ళు కూడా మొదలెడతారు ఇంకా అండర్స్టాండింగ్ పోయింది కదా మాట్లాడతారు అలాగే మాట్లాడుతున్నారు తప్పితే వేరేగా చూడటానికి లేదు దీన్ని అదే విధంగా మాట్లాడుతున్నారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి